అండి. ఇది చూస్తే మీకు ఏం గుర్తొస్తుందండి? చింతపండు పులుసు, అలాగే కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ చూస్తే మీకు పులిహోర గుర్తొస్తుందా? అలా కరివేపాకు చూస్తేనే పులిహోర చేసేసుకోవాలనిపిస్తుంది. రేపు ఆగస్ట్ 15 కదండి, పులిహోర చేసేసుకోవాలంటే ఈరోజే మనం ఈ చింతపండు పులుసుని ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి అల్లం ఫస్ట్ ఒక అర కేజీ మామూలుగా మనం చింతపండు తీసుకున్నామండి. మిక్సీ పట్టేసుకొని ఇలా గుజ్జులాగా తయారు చేసేసుకొని ఇలా ఫస్ట్ అల్లం ముక్కలు ఒక్కసారి ఒక వేపు వేపేసుకొని అలాగే కారానికి కొంచెం ఎండుమిర్చి, కొన్ని మళ్ళీ తాలింపులు పోపుల్లో వేసుకుంటాం కదండి శనగపప్పు అవిని, అలా వేసుకోవచ్చు అన్నమాట. అలాగే కరివేపాకు అండి. అయితే పచ్చిమిరపకాయలు ఇప్పుడే వేసేసామనుకోండి, పులుసు ఉడికే లోపల మనకి పీస్ పీస్గా అయిపోతాయి అన్నమాట. అందు గురించి పచ్చిమిరపకాయలు వేరే నూనెలో వేపి సగం పులుసు ఉడికిన తర్వాత వేస్తే చాలా బాగుంటుంది. ఆయిల్ ఇంకొంచెం వేసుకోవచ్చులేండి, తర్వాత పోపుల్లో కూడా వేస్తాం కదా. మంచి వాసన వచ్చింది చూడండి. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేస్తున్నాము. ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసేసుకోవచ్చండి. దీనిలో కాస్త కళ్ళుప్పు, ఉప్పు ఎక్కువే పడుతుందండి బాబు, పులుసు చింతపండు పులుసు కదండి. అయితే దీనిలో కొంచెం బెల్లం వేస్తే ఉంటుందండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇది దగ్గరికి ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు చక్కగా నూనె తేలే వరకు చక్కగా ఉడకబెట్టుకుందాం అనమాట. రేపటికి నీట్గా చల్లారి ఉంటుంది కాబట్టి మనం రైస్ వండేసుకొని పోపులన్నీ వేపేసుకొని వేసేసుకోవచ్చు, కలుపుకోవచ్చు. ఈ పులుసు చక్కగా 1 మంత్, దగ్గర దగ్గర 1 మంత్ ఉంటుంది. మిగిలింది మనం స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చు. సగం ఉడికిపోయిందండి. పచ్చిమిరపకాయలు నూనెలో వేపి వేసాను. అసలు ఈ పచ్చిమిరపకాయలు ఇంకా పడతాయండి బాబు, అసలు ఈ పులుపు సరిపడా పచ్చిమిరపకాయలు ఉప్పు ఎక్కువ పడుతుందన్నమాట. ఇంకా కాస్త దగ్గర పడిన తర్వాత దించేస్తాను.